యేసుక్రీస్తు ప్రభు నామములో ప్రతి ఒక్కరికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ప్రేమ సందేశం కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉందని నేను భావిస్తూ ఉన్నాను. మీరు పంపేటటువంటి ప్రేయర్ రిక్వెస్ట్లు మేము జ్ఞాపకం చేసుకుంటూ మరి దేవునికి ప్రార్థిస్తూ ఉన్నాము. మీ యొక్క బైబిల్ స్టడీ అవసరాల కోసం మా వెబ్సైట్ దర్శించండి, W W W dot doctor Paul dot O R G. ఈ వెబ్సైట్లో మరి ఇప్పటి వరకు నేను చేసినటువంటి దాదాపు మూడు వందల ఇరవై సందేశాలు మీరు ఎప్పటికప్పుడు చదవవచ్చు, చూడవచ్చు, వినవచ్చు. అదేవిధంగా మా యూట్యూబ్ ఛానల్ కూడా దర్శించండి. ఇప్పటి వరకు డెబ్బై వేల మంది సబ్స్క్రైబర్స్ మా యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి ఈ యొక్క ఆశీర్వాదకరమైనటువంటి సందేశాలు వింటూ ఉన్నారు. మీరు కూడా మా యొక్క యూట్యూబ్ ఛానల్ దర్శించి సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మార్కు సువార్తలో నుండి ఒక ప్రేమ సందేశం మీకు అందించాలని నేను ఆశపడుతూ ఉన్నాను. ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క చివరి దినాలను మనము ధ్యానిస్తూ ఉన్నాం. ఆయన పొందినటువంటి తీర్పు, ఆయన ఈ ప్రపంచంలో జీవించినటువంటి చివరి మూడు రోజులు మనం చూస్తూ ఉన్నాం. ప్రతి క్రైస్తవ విశ్వాసి ఈ యొక్క వాక్య భాగాలు చదివి బాగా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే దేవుని యొక్క ప్రవర్తన ఏ విధముగా ఉంటుంది, మానవుల యొక్క ప్రవర్తన ఏ విధముగా ఉంటుంది, దేవుని కుమారుని పట్ల ఆదాము కుమారులు ఏ విధముగా ప్రవర్తించారు అనేటటువంటి సత్యము ఈ యొక్క సువార్తలలో మనకు అర్థమవుతూ ఉంది. మార్కు సువార్త పదిహేనవ అధ్యాయములో కొన్ని మాటలు మీరు చూడండి. మార్కు సువార్త పదిహేనవ అధ్యాయము మొదటి వచనం నుండి నేను చదువుతాను. ఉదయము కాగానే ప్రధాన యాజకులను, పెద్దలను, శాస్త్రులను, మహాసభ వారందరూ కలిసి ఆలోచన చేసి యేసును బంధించి తీసుకొని పోయి పిలాతునకు అప్పగించిరి. పిలాతు యూదుల రాజువు నీవేనా అని ఆయనను అడుగగా ఆయన నీవన్నట్టే అని అతనితో చెప్పెను. ప్రధాన యాజకులు ఆయన మీద అనేకమైన నేరములు మోపగా పిలాతు ఆయనను చూచి, మరలా నీవు ఉత్తరమేమియు చెప్పవా? నీ మీద వీరు ఎన్నెన్ని నేరములు మోపుచున్నారో చూడుమని అనెను. అయినను యేసు మరి ఏ ఉత్తరము చెప్పలేదు కనుక పిలాతు ఆశ్చర్యపడెను. ఈ యొక్క వాక్య భాగములో మీరు గమనిస్తే ప్రభు అయిన యేసు క్రీస్తు పిలాతు ముందు నిలబడి ఉన్నాడు. పోయినసారి మనం చెప్పుకున్నాం, యేసు క్రీస్తు ప్రభువుకు ఆరు తీర్పులు విధించబడ్డాయి. ఆరు సార్లు ఆయన న్యాయ విమర్శను ఎదుర్కోవలసి వచ్చింది. మూడు రిలీజియస్ ట్రయల్స్ అంటే మత సంబంధమైనటువంటి తీర్పులు. అన్న, ఆయన అల్లుడు కయప, ఆ తర్వాత మహాసభ అంటే సన్హెద్రిన్. ఆ మూడు తీర్పులు రాత్రిపూట వారు చేశారు. అర్ధరాత్రి మొదలుకొని ఉదయం ఐదు గంటల వరకు ఆయన ఆ మూడు తీర్పులు ఆయన ఎదుర్కోవలసి వచ్చింది. ఆ తర్వాత ఉదయాన్నే అంటే ఐదు గంటలకు ఆరు గంటలకు ఆ సమయంలో వాళ్ళు యేసు ప్రభువును పిలాతు ఎదుట నిలబెట్టారు. ఇవేమో criminal trials in the civil court అన్నమాట. ఇవి అంటే రాజ్య సంబంధమైనటువంటి తీర్పులు. అక్కడ యేసు ప్రభు పిలాతు ముందు నిలబడినప్పుడు వారందరూ పిలాతు దగ్గరకు వచ్చి అనేకమైనటువంటి నేరారోపణలు చేశారు. ఇదిగో ఈయన దేవాలయమును పడగొట్టి తిరిగి దానిని కట్టిస్తానన్నాడు. కైసరుకు పన్నులు చెల్లించవద్దని ప్రజలను రేపుతూ ఉన్నాడు. విశ్రాంతి దినాన్ని ఈయన పాటించడు. అదే విధముగా తనను దేవుని కుమారుడని పిలుచుకుంటూ ఉన్నాడు. అనేక రకాలైనటువంటి ఆరోపణలు ఆయన మీద చేశారు. ఆయన దేనికి కూడా వారికి సమాధానం చెప్పలేదు. ఎందుకంటే వారందరూ తీవ్రమైనటువంటి అసూయ చేత, ద్వేషము చేత నింపబడి ఆయన మీద అబద్ధాలు చెబుతూ ఉన్నారు.
వారితో వాగ్వాదం చేయటము యేసు ప్రభువుకు ఇష్టం లేదు. ఎందుకంటే వారందరూ కూడా డబ్బుకు ఆశపడి దొంగ సాక్ష్యాలు చెప్పేవారు, అబద్ధ సాక్ష్యాలు చెప్పేవారు అని ఆయనకు తెలుసు. దేవుడు మన క్యారెక్టర్ చూసి మనతో మాట్లాడకపోవటమో నిజముగా చాలా భయంకరమైనటువంటి స్థితి. ఆ స్థితి వారికి కలిగింది. పిలాతు అది చూసి ఆశ్చర్యపోయాడు. ఏంటయ్యా, నీ మీద వీరు ఇన్ని ఆరోపణలు చేస్తూ ఉంటే నువ్వు మౌనముగా నిలబడి చూస్తూ ఉన్నావు, ఏంటి అసలు నీ పరిస్థితి? పిలాతు ఆయన ఒక న్యాయాధిపతిగా, గవర్నర్గా ఎంతో మందిని చూసి ఉంటాడు కదా. నిజంగా నేరాలు చేసిన వారు, నిజంగా మర్డర్లు రేపులు చేసిన వాళ్ళు, వారు కూడా అయ్యా మేము ఏ నేరం చేయలేదు, నేను అమాయకుణ్ణి బాబు, నన్ను వదిలిపెట్టండి అని వాళ్ళు కేకలు వేయటం పిలాతుకు తెలుసు. నిజంగా నేరస్తులే ప్రాణాల కోసం నా ముందు అరుస్తూ ఉంటారు, ఈయనేంటి అసలు, ఈయన ఏ నేరము చేయని వ్యక్తి, అసలు నోరు తెరవకుండా నిలబడి ఉన్నాడేంటి అని పిలాతు ఆశ్చర్యపోయాడు. అయితే యేసు ప్రభువు భయపడి బతిమలాడుకునే రకం కాదు. దేవుని కుమారుడుగా ఆయన ధైర్యముతో ఆ న్యాయస్థానములో నిలబడటం మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆయన దేవుని యొక్క చిత్తములో అక్కడ నిలబడి ఉన్నాడు. ఆయనకు విధించబోయేటటువంటి ఆ మరణ శిక్ష, శిలువ శిక్ష, అది దేవుని హస్తముల నుండే అది వస్తూ ఉన్నది అని ఆయనకు తెలుసు. యోహాను సువార్త పన్నెండో అధ్యాయంలో కూడా మీరు ఒక మాట చూడండి. యోహాను సువార్త పన్నెండో అధ్యాయంలో ముప్పై రెండవ వచనంలో మీరు చూడండి. నేను భూమి మీద నుండి పైకెత్తబడిన ఎడల అందరినీ నా యొద్దకు ఆకర్షించుదును. యేసు ప్రభువు అనేక సంవత్సరములకు ముందే ఆయన ఏ విధమైనటువంటి మరణాన్ని పొందుతాడో ఆయన ముందే చెప్పేశాడు. అదే ఇక్కడ యోహాను సువార్త పన్నెండు ముప్పై రెండులో మనం చూస్తూ ఉన్నాం. ఆయన ఏమంటా ఉన్నాడంటే, నేను భూమి మీద నుండి పైకెత్తబడిన ఎడల అందరినీ నా యొద్దకు ఆకర్షిస్తాను.
యేసు ప్రభువుని మరి ఒక మాబులాగా గోండాలను రౌడీల్ని పెట్టుకొని ఆయన్ని రాళ్ళు వేసి చంపించడం మరి ఆ యొక్క ప్రధాన యాజకులకు చాలా తేలికైన పని. ఆయన్ని చంపాలని వారు చాలాసార్లు ప్రయత్నం చేశారు. ఆయనను రాళ్ళు పెట్టి కొట్టాలని వారు ప్రయత్నించడం జరిగింది. లూకాసువార్త నాలుగో అధ్యాయంలో మనం చదువుతాం. అయితే వారు విఫలమయ్యారు. ఎందుకని విఫలమయ్యారు? దేవుని చిత్తం అది కాదు. దేవుని చిత్తం ఏమిటంటే నేను భూమి మీద నుండి పైకెత్తబడాలి, ఆయన శిలువ మీద పైకెత్తబడాలి, ఆయన శిలువ మీద ఆయన పవిత్ర రక్తాన్ని చిందించాలి. అప్పుడే ఆయన ఈ ప్రపంచంలో ఉన్నటువంటి వారందరినీ ఆయన యొద్దకు ఆకర్షించగలుగుతాడు. ఆ యొక్క ప్రవచనం ఆయన ముందే చెప్పాడు. అందుకనే ఆయన వీరిని చూసి ఎట్టి పరిస్థితుల్లో కూడా భయపట్టలేదు. పిలాతు, నీవు ఒక సత్యం తెలుసుకో, నేను దేవుని కుమారుణ్ణి. పిలాతు ఆశ్చర్యపోయాడు. వాళ్ళందరూ ఏమన్నారు? అయ్యా, యేసు ఒక రాజునని చెప్పుకుంటున్నాడు. పిలాతును భయపెట్టాలని వారి ఉద్దేశం. పిలాతు అక్కడ రోమా ప్రభుత్వానికి ఒక రిప్రజెంటేటివ్, ఆ ప్రభుత్వం నియమించినటువంటి గవర్నర్. ఇదిగో ఈయన మీ మీద తిరగబడితే మీ అధికారానికి దెబ్బ, ఈయన ఒక టెర్రరిస్ట్ లాంటి వాడు, నేనే రాజునని చెప్పుకుంటున్నాడు. అంటే పిలాతు ఆయన్ని డైరెక్ట్గా అడిగాడు, ఇదిగో నువ్వు రాజువా? యేసు ప్రభు ఏమన్నాడంటే, నేను రాజునే, అయితే నా రాజ్యము ఈ లోక సంబంధమైంది కాదు, అది పరలోక సంబంధమైంది. ఇదిగో నేను ఈ లోక సంబంధమైన రాజునైతే నా సేవకులు వచ్చి, నా సైనికులు వచ్చి నీతో పోరాడి ఉండేవాళ్ళు. అయితే వాళ్ళు ఎవ్వరూ రాలేదు. ఎందుకంటే నేను పరలోకము నుండి వచ్చినటువంటి రాజును అని పిలాతుకు చెప్పాడు.
పిలాతు ఆ మాటలు విని, ఇదిగో ఈయన మాకు ఎలాంటి ఇబ్బంది కాదు, ఈయన మాట్లాడేటటువంటి రాజ్యము ఈ లోక సంబంధమైంది కాదు, ఈయన ఒక తీవ్రవాది కాదు, ఈయన మా మీద పోరాడేటటువంటి వాడు కాదు, ఈయన ఆత్మ సంబంధమైన విషయాల గురించి మాట్లాడేటటువంటి వాడు, ఈయన నిర్దోషి, ఈయనలో నాకు ఏ నేరం కనబడలేదు, ఎందుకయ్యా మీరు ఈయన్ని వేధిస్తూ ఉన్నారు? ఆయనకు మరణశిక్ష విధించాలని ఎందుకు మీరు తాపత్రయపడుతూ ఉన్నారు? తిరిగి మీరు పదిహేనో అధ్యాయంలో తొమ్మిదవ వచనం చూడండి. ప్రధాన యాజకులు అసూయ చేత యేసును అప్పగించిరని పిలాతు తెలుసుకొని, పిలాతుకు సిట్యుయేషన్ చాలా చక్కగా అర్థమయ్యింది. ఇదిగో వీరు ఎందుకు ఆయన్ను అప్పగించారంటే అసూయ చేత ఆయనను అప్పగించారు. నిజంగా అసూయ అనేది చాలా భయంకరమైన పాపములు మన చేత చేయిస్తుంది. అసూయ పడేది ఎవరంటే దేవుడు తమకు ఇచ్చినటువంటి వాటితో సంతృప్తి చెందనటువంటి వారు. ప్రధాన యాజకులు యేసు ప్రభువు యొక్క పాపులారిటీ చూసి, ఆయన చేస్తున్నటువంటి అద్భుత క్రియలు చూసి, ఆయనకు ఉన్నటువంటి దేవుని శక్తిని చూసి, ఆయన ప్రకటిస్తున్నటువంటి ఆ పరలోకపు సందేశాలను చూసి వారు ఆయనను వెంబడించకుండా, మారు మనస్సు పొందకుండా ఆయనను చూసి అసూయపడ్డారు. ఈయన్ని ఎప్పుడు చంపాలి అని వారికి దురదలాగా పట్టుకుంది. ఆయన మీద నేరాలు స్థాపించాలి, అబద్ధాలు సృష్టించాలి అని వారు గడిపారు. ఇశ్రాయేలు దేశమును పన్నెండు గోత్రాలకు పంచేటప్పుడు పాత నిబంధనలో మీరు చూడండి, యెహోషువ గారి నాయకత్వములో దేవుడు ఇశ్రాయేలు దేశాన్ని పంచాడు. అయితే యాజకులకు మాత్రం ఆయన పంచలేదు. అందరికీ భూమి ఇచ్చాడు, అయితే యాజకులకి ఇవ్వలేదు. దేవుడు యాజకులతో ఏమన్నాడంటే, ఇదిగో నేనే మీకు ఆస్తిని అన్నాడు. మీకు ఈ భూలోక సంబంధమైనటువంటి ఆస్తిపాస్తులు అక్కర్లేదు, నేనే మీకు ఆస్తిని అనుకోండి అని చెప్పాడు.
ఇదిగో ఆ వంశములో నుండి వచ్చినటువంటి యాజకులు ఈ రోజున ఏ పరిస్థితికి వచ్చారంటే, వారు దేవాలయములో దానిని పూర్తిగా ఒక వ్యాపార సంస్థగా మార్చివేశారు. ఇదిగో మీరు నా తండ్రి ఇంటిని ఒక దొంగ గుహగా చేశారు అని యేసు ప్రభు వారిని విమర్శించినప్పుడు వారు మారు మనస్సు పొందకుండా యేసు క్రీస్తు ప్రభును చూసి అసూయపడి ఈయన్ని ఎలాగైనా వదిలించుకోవాలి, ఎన్ని అబద్ధాలైనా సృష్టిద్దాం, ఈయన మాత్రం వదిలించుకోవాలి అని వారు ఒక పెద్ద కుట్రతో కూడినటువంటి హత్యకు వారు పథకం సిద్ధం చేసుకున్నారు. అనేక మంది దుష్టులను వారు సమకూర్చారు. ఒక దుష్ట సమూహముగా వారు ఏర్పడ్డారు. ఆయనను అప్పగించినటువంటి యూదా ఇస్కరియోతు మొదటి దుష్టుడు. యేసు ప్రభుతో మూడున్నర సంవత్సరములు తిరిగాడు. ఆయన ప్రకటించిన వాక్యము వినాడు. ఆయన చేసిన అద్భుత కార్యాలు చూశాడు. పరలోకములో నుండి దేవుడు చేసినటువంటి ఆ గొప్ప ప్రకటనను కూడా వినాడు. ఎన్ని చేసి కూడా యూదా ఇస్కరియోతు ముప్పై వెండి నాణెముల కోసము యేసు ప్రభువును అప్పగించాడు. ఈ ప్రధాన యాజకులు యేసు ప్రభువును పట్టుకొని అన్నా, కయప, అదే విధముగా మహాసభ వారికి ఏ నేరము కనపడనప్పుడు అబద్ధ సాక్షులను కొని యేసు ప్రభు మీదకు వారిని ప్రయోగించారు. అది కూడా పనిచేయలేదు. వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తూ ఉన్నారంటే పిలాతు ముందు యేసు ప్రభువును నిలబెట్టారు. పిలాతు, ఈ యేసు క్రీస్తు మరణమునకు ఆయన అర్హుడు, మరణ శిక్ష విధించు, లేకపోతే నువ్వు అసలు కైసరుకు స్నేహితుడు కాదు అని చెప్పారు. పిలాతు ఆశ్చర్యపోయాడు. ఎందుకయ్యా మీరు ఈయన మీద ఎంత ద్వేషాన్ని పెంచుకున్నారు? అదే సమయంలో హేరోదు వచ్చాడు. హేరోదు రాజు కూడా ఈ యెరూషలేములో ఆ సమయానికి వెళ్ళాడు. ఎందుకంటే అది పస్కా పండుగ సమయం. హేరోదు రాజు గలిలయ ప్రాంతానికి చెందినటువంటి వాడు. అనేక గొప్ప పట్టణాలు ఆయన కట్టాడు. గలిలయలో సెఫోరిస్ అనేటటువంటి పట్టణమును ఆయన నిర్మించాడు. అదే విధముగా గలిలయ సముద్రము ఒడ్డున టైబీరియస్ అనేటటువంటి ఒక పెద్ద నగరాన్ని ఆయన సృష్టించాడు. ఇన్ని గొప్ప గొప్ప నగరాలు సృష్టించాడు. కానీ ఆయన పాపములో జీవిస్తూ ఉన్నాడు.
బాప్తిస్మం ఇచ్చే యోహాను ఆయన్ని నిలదీశాడు. ఇదిగో నువ్వు పాపములో జీవిస్తూ ఉన్నావు, నీ పాపమును ఒప్పుకో అని బాప్తిస్మమిచ్చే యోహాను హేరోదు రాజును నిలదీసినప్పుడు హేరోదు మారు మనస్సు పొందకుండా బాప్తిస్మమిచ్చే యోహానునే శిరచ్ఛేదనం చేయించాడు. అలాంటి హేరోదు యేసు ప్రభువుకు తీర్పు తీర్చాడు. పిలాతు యేసు ప్రభువును హేరోదు ముందు నిలబెట్టాడు. హేరోదు కూడా యేసు ప్రభువును చూసి సంతోషించాడు. అయితే మారు మనస్సు మాత్రం పొందలేదు. హేరోదుకు కూడా యేసు ప్రభువులో ఏ తప్పు కనబడలేదు, ఏ నేరం కనబడలేదు. తీసుకెళ్ళిపోండి అని చెప్పాడు. అప్పుడు యేసు ప్రభుని వారు హేరోదు దగ్గర నుండి తిరిగి పిలాతు దగ్గరకు తీసుకొని వెళ్ళారు. పిలాతు ఏం చేశాడు? ఇదిగో నాకు ఈ యేసు క్రీస్తులో ఏ నేరము కనబడటం లేదు అని మూడు సార్లు చెప్పాడు. అయితే తీర్పు మాత్రము అన్యాయపు తీర్పును ఇచ్చాడు. ఎందుకని అన్యాయపు తీర్పును ఇచ్చాడు? మీరు చూడండి, తిరిగి మార్కు సువార్త పదిహేనో అధ్యాయములో మీరు చూస్తే అక్కడ మనకు కనిపిస్తూ ఉంది. పదిహేనో వచనంలో మీరు చూడండి, పిలాతు జన సమూహమును సంతోషపెట్టుటకు మనస్సు గలవాడై వారికి బరబ్బను విడుదల చేసి యేసును కొరడాలతో కొట్టించి సిలువ వేయ నప్పగించెను. పిలాతు యూదుల రాజువి నువ్వేనా అని యేసు ప్రభుని అడిగాడు. పన్నెండో వచనంలో మనం చదువుతూ ఉన్నాం. అందుకు పిలాతు, అలాగైతే యూదుల రాజని మీరు చెప్పుచున్నవాని నేనేమి చేయుదునని మరలా వారిని అడిగాను. వారు వానిని సిలువ వేయుమని మరలా కేకలు వేసిరి. ఇదిగో యూదుల రాజు నేనేం చేయాలి? వారందరూ కేకలు వేస్తూ ఉన్నారు, సిలువ వేయి, సిలువ వేయి. పద్నాలుగో వచనంలో మీరు చూడండి, పిలాతు వారిని నిలదీశాడు. ఎందుకు? అతడే చెడు కార్యము చేసెనని వారిని అడిగాడు. వారిని అడగటం అయితే బాగానే అడిగాడు. ఎందుకు ఆయనను సిలువ వేయాలి? ఏ నేరం చేశాడని సిలువ వేయాలి? ఏ చెడు కార్యము చేశాడని సిలువ వేయాలి? అయితే వాళ్ళందరూ కూడా పెద్ద పెద్దగా అరుస్తూ ఉన్నారు, సిలువ వేయి, సిలువ వేయి, సిలువ వేయి.
పెద్ద పెద్దగా గొంతు చీల్చుకొని అరవటం దేవునికి ఏమాత్రం ఇష్టం ఉండదు. వాళ్ళు ఆ విధమైనటువంటి తప్పు చేశారు. అయితే పిలాతు ఏం చేశాడంటే, జన సమూహమును సంతోషపెట్టుటకు మనస్సు గలవాడై వారికి బరబ్బను అప్పగించెను. నిజముగా పిలాతు ఎంత ఘోరమైన పాపం చేశాడో ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఇదిగో యేసుక్రీస్తు నిర్దోషి అయినప్పటికీ ఆయన్ని శిక్షిస్తున్నాను. ఎందుకో తెలుసా? నాకు పాపులారిటీ కావాలి, మిమ్మల్ని అందరినీ సంతోషపెట్టాలి అని మనుష్యులను సంతోషపెట్టాలనే అతడు కోరుకున్నాడు. ఎందుకంటే ఈ జనానికి నా మీద కోపం వస్తే, వీళ్ళు నా మీద రోమ్కి ఫిర్యాదు చేస్తే నా పదవి ఓడిపోతుంది. అమ్మో, నా పదవి నాకు ముఖ్యం, నా పాపులారిటీ బాగా ఉంటేనే నా పదవి నాకు ఉంటుంది. కాబట్టి మనుష్యులను అభ్యంతరం చేసే ఏ పని నేను చేయను అని పిలాతు యేసు ప్రభువును అన్యాయముగా శిలువ శిక్షకు అప్పగించాడు. ఈ లోక సంబంధమైన పదవులే నాకు కావాలి, ఈ లోక సంబంధమైన అధికారాలే నాకు కావాలి, పాపులారిటీ నాకు కావాలి అని పిలాతు కోరుకున్నాడు. అయితే ఆ తర్వాత కొంతకాలానికే చరిత్రకారుడు జోసీఫస్ రాశాడు, పిలాతు తన పదవిని కోల్పోయాడు. ఫ్రాన్స్ దేశంలో గాల్ అనే ప్రాంతంలో ఆయన చివరికి సమస్తాన్ని కోల్పోయి ఆత్మహత్య చేసుకున్నాడు. యేసు క్రీస్తు ప్రభువు ఆయనకు సువార్తను ప్రకటించినప్పుడు, ఇదిగో ఈ దేవుని కుమారుడు, అద్భుతములు చేసిన వాడు, ప్రవచనములు నెరవేర్చినటువంటి వాడు, ఈయన నాకు కావాలి, ఈ క్రీస్తు నాకు కావాలి అని పిలాతు కోరుకోలేదు. ఈ లోక సంబంధమైనవి కోరుకున్నాడు. ఆత్మహత్య చేసుకొని చనిపోయాడు, నరకానికి వెళ్ళాడు. ఒక రోజున యేసు క్రీస్తు ప్రభు పిలాతుకు తీర్పు విధిస్తాడు. రెండు వేల సంవత్సరాల క్రితం యేసు ప్రభువు పిలాతు ముందు నిలబడ్డాడు. అయితే భవిష్యత్తులో యేసు ప్రభు ముందు పిలాతు నిలబడతాడు. అప్పుడు పిలాతును చూసి యేసు ప్రభు ఏమంటాడు? పిలాతు, నువ్వు నేను నిర్దోషినని తెలిసినప్పటికీ నువ్వు న్యాయము చేయలేదు.
నేను పరలోకము నుండి వచ్చిన దేవుని కుమారుణ్ణి అని నేను నీకు స్పష్టముగా చెప్పినా నువ్వు మనుష్యులలో మంచి పాపులారిటీ నాకు కావాలి అని సత్యమును నువ్వు వ్యతిరేకించి నన్ను మరణశిక్షకు అప్పగించావు. ఈ లోకమును నువ్వు కోరుకున్నావు, నరకానికి వెళ్ళిపో అని యేసు ప్రభువు పిలాతును నరకానికి పంపిస్తాడు. హేరోదు కూడా అంతే. హేరోదు ఈ లోక సంబంధమైన నగరాలు, పెద్ద పెద్ద నగరాలు కట్టాడు. కానీ యేసు ప్రభువును తీర్పు తీర్చేటప్పుడు, ఇదిగో యేసు క్రీస్తు అన్యాయముగా బాప్తిస్మం ఇచ్చే యోహాను చంపానయ్యా, నన్ను క్షమించయ్యా, నా పాపాలు నాయనా క్షమించి నన్ను నీ బిడ్డగా చేసుకో అని హేరోదు అడగలేదు. యేసు ప్రభును ఎగతాళి చేశాడు. అయితే హేరోదు భవిష్యత్తులో యేసు ప్రభు ముందు నిలబడినప్పుడు హేరోదు కూడా అలాంటి తీర్పే పొందుతాడు. హేరోదు, నువ్వు ఘోరమైన పాపాలు చేశావు, పాప క్షమాపణ పొందలేకుండా నువ్వు ఈ లోక సంబంధమైన రాజ్యాలు భవనాలే కోరుకున్నావు కాబట్టి నిత్య నరకానికి వెళ్ళిపో అని యేసు ప్రభు హేరోదును నిత్య నరకానికి పంపిస్తాడు. సోదరి సోదరులారా, ఈ రోజున మీరు ఆలోచించాలి. యేసు ప్రభువు ముందు నిలబడినప్పుడు ఈ లోకాన్ని మీరు కోరుకున్నారా, లేక పరలోకాన్ని కోరుకున్నారా? ఆయన రక్తము చేత కడుగబడి పాపక్షమాపణ పొందారా? ఈ లోకములో నుండి మనం ఏమి తీసుకుని వెళ్ళలేము, కానీ రక్షణ పొందకపోతే మన ఆత్మ మాత్రం నరకానికి వెళ్ళిపోతుంది. పిలాతు చేసిన ఘోరమైన తప్పదే, ఈ లోక సంబంధమైనవి కోరుకున్నాడు. అయితే ఈ లోకములో ఏమి పొందకుండా ఆత్మహత్య చేసుకున్నాడు. ఏమి తీసుకొని వెళ్ళలేదు, కానీ తన ఆత్మను మాత్రం నరకానికి తీసుకొని వెళ్ళిపోయాడు. ఈ రోజున అలాంటి పరిస్థితి మీకు రాకూడదంటే మీరు కూడా యేసుక్రీస్తు ప్రభువును మీ యొక్క రక్షకుడిగా అంగీకరించాలి, మారు మనసు పొందాలి. అదే నేటి మా ప్రేమ సందేశం. ప్రియమైన యేసుక్రీస్తు ప్రభువ, మరొకసారి మీ ఘనమైన నామమునకు వందనములు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. పిలాతు వలె నాయనా, మరి మేము ఈ లోక సంబంధమైన వాటి కోసం పరలోక సంబంధమైన వాటిని నిర్లక్ష్యము చేయకుండా మిమ్మలను వెంబడించడానికి సహాయం చేయండి. నాయన, ఎవరైనా రక్షణ పొందకపోతే రక్షణ పొందేటటువంటి భాగ్యము వారికి అనుగ్రహించండి. ఈ ప్రార్థన మా ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు వారి నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
తిరిగి వచ్చే వారం మరోసారి కలుద్దాం. Thank you.